Welcome to 108 News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. పాన్ కార్డు దారులకు బిగ్ షాక్, IT శాఖ కొత్త రూల్స్. వరద బాధితులను ఆదుకునేందుకు దివీస్ సంస్థ చేయూత, కోట్ల విరాళం లోకేష్ ఖాతాలో. పెళ్లి పీటలెక్కిన టాలీవుడ్ హీరోయిన్, వైరల్గా మారిన పెళ్లి వీడియో. సచిన్కు పాక్ మాజీ క్రికెటర్ విజ్ఞప్తి, మా దేశానికి రావాలంటూ రిక్వెస్ట్. వేర్ is మాధవి లతా? సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్న ప్రశ్న. IT శాఖ రూల్స్ ప్రకారం ఒక వ్యక్తికి రెండు పాన్ కార్డులు ఉండరాదు. ఒకరి పాన్ను మరొకరు బదిలీ చేసేందుకు వీల్లేదు. రెండు కార్డులుంటే IT చట్టం 1961 సెక్షన్ 272B ప్రకారం 10,000 రూపాయలు ఫైన్ విధించే అవకాశం ఉంది. అందుకే రెండు కార్డుల్లో ఒకటి ప్రభుత్వానికి సరెండర్ చేయాలి అంటూ IT చెల్లింపులను ఖచ్చితత్వంలో నమోదు చేసేందుకు, అక్రమాలకు చెక్ పెట్టేందుకు కేంద్రం ప్రతి వ్యక్తికి ఒక ప్రత్యేకమైన పాన్ను కేటాయిస్తోంది. వరద బాధితులను ఆదుకునేందుకు దివీస్ సంస్థ ముందుకొచ్చింది. మంత్రి లోకేష్ను కలిసిన దివీస్ సీఈఓ కిరణ్ సీఎంఆర్ఎఫ్కు 5 కోట్ల చెక్కును అందించారు. దీనితో పాటు ఈ నెల 1 నుంచి 8వ తేదీ వరకు వరద బాధితులకు ఆహారాన్ని అందించిన అక్షయపాత్ర ఫౌండేషన్కు మరో 4.8 కోట్లను అందించారు. మొత్తంగా 9.8 కోట్ల విరాళం ఇచ్చిన దివీస్ సంస్థను లోకేష్ అభినందించారు. హీరోయిన్ మేఘా ఆకాష్ వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. తన ప్రియుడు సాయి విష్ణుని పెళ్లాడారు. ఆదివారం చెన్నైలోని ఓ ఫంక్షన్ హాల్లో వీరి పెళ్లి జరగ్గా పలు రంగాలకు చెందిన ప్రముఖులు విచ్చేశారు. శనివారం నిర్వహించిన రిసెప్షన్కు తమిళనాడు సీఎం స్టాలిన్ హాజరయ్యారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు నెట్టింట వైరల్గా మారాయి. లై, చెల్మోహన్ రంగా, పేట, కుట్టి స్టోరీ, డియర్ మేఘా, రాజరాజ చోర వంటి చిత్రాల్లో మేఘా నటించారు. పాకిస్తాన్లో ఛాంపియన్స్ ట్రోఫీకి భారత్ను పంపేలా క్రికెట్ దిగ్గజాలు కపిల్ దేవ్, సచిన్, ద్రావిడ్, గంగూలీ బీసీసీఐతో మాట్లాడాలని పాక్ మాజీ క్రికెటర్ మెయిన్ ఖాన్ విజ్ఞప్తి చేశారు. క్రికెట్ ఆగకూడదు, ఇరు దేశాలు ఆడటం అనేది పాక్తో పాటు మొత్తం క్రికెట్కు మంచిది. ఇండియా రాకపోతే పాక్ కూడా భారత్లో పర్యటించకూడదని స్పష్టం చేశారు. వచ్చే ఏడాది ఛాంపియన్స్ ట్రోఫీకి పాక్ ఆతిథ్యం ఇవ్వనున్న సంగతి తెలిసిందే. ఎప్పుడూ హడావిడి చేస్తూ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలిచే మాధవీలత గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో మాత్రం ఎలాంటి హడావిడి చేయడం లేదు. తాను పోటీ చేసిన హైదరాబాద్ పార్లమెంటు పరిధిలోనే ఎక్కువ వినాయక విగ్రహాలను ఏర్పాటు చేయడం ఎప్పటి నుంచో జరుగుతుంది. చంద్రాయనగుట్ట నుంచి మొదలు పెడితే మెహదీపట్నం, కార్వాన్, గోషామహల్, ధూల్పేట, చార్మినార్, శాలిబండ, చార్మినార్, సుధా టాకీస్, గౌలీపుర, ఉప్పుగూడ, సంతోష్ నగర్, మాదన్నపేట తదితర ప్రాంతాల్లో ఎక్కువగా గణేష్ మండపాలున్నా ఎక్కడ మాధవీలత ఎక్కడా కనబడలేదు. ప్రస్తుతం ఎలాంటి ఎలక్షన్స్ లేనందున అనవసరంగా గణేష్ మండపాలు తిరిగినా లాభం లేదనుకుందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. హైకమాండ్ ఆదేశాలతో దూరంగా ఉందా అనేది తెలియాల్సి ఉంది. చూసారుగా ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు కీప్ వాచింగ్ 108 News Telugu.